స్థితః స కమలోద్భవస్తవ హి నాభిపంకేరుహే కుతస్విదిదమంబుధావుదితమిత్యనాలోకయన్ తదీక్షణకుతూహలాత్ ప్రతిదిశం వివృత్తాననః చతుర్వదనతామగాద్ వికసదష్టదృష్ట్యంబుజాం.
ఈరోజు మనం నారాయణీయంలో తొమ్మిదవ దశకం, ఆ లోక సృష్టి అనే దశకం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఆ బ్రహ్మదేవుల వారు ఎక్కడున్నారట? ఆయన ఒక కమలంలో ఉద్భవించి ఉన్నారు. ఆ కమలం ఎక్కడుంది? ఆయన ఈ ఈ పరమాత్మ యొక్క నాభి కమలం నుంచి ఉద్భవించినటువంటి కమలంలో ఉన్నారు ఈ బ్రహ్మదేవుల వారు. ఆయన ఆ చూస్తే ఈ సమస్త జగత్తు కూడా జలార్ణవం అయిపోయింది. ఆ జలంలో ఈ కమలం ఒకటే వికసించి ఉంది. దానిలో బ్రహ్మదేవుల వారు ఉన్నారు. ఆయన తాను ఎక్కడ ఉన్నాను అని ఆ పరిసరం అంతా చూసుకొని, ఇది ఈ పద్మం ఎక్కడి నుంచి వచ్చింది, నేను ఎలా ఉద్భవించాను అని ఆయనకి అంతుపట్టలేదట. దీనికి ఆధారం ఏంటి? ఇది ఒక పద్మం ఉందంటే దీనికి మూలం ఇంకొకటి ఉండాలి కదా, ఇది దేని నుంచి సంభవించింది అని చెప్పి ఆయన ఆ విషయాన్ని తెలుసుకుందామని ఆ కుతూహలంతో నాలుగు వైపులా తన ముఖాన్ని తిప్పి చూశారట. అలా తిప్పి చూసేసరికి నాలుగు వైపులా నాలుగు ముఖాలు ఏర్పడ్డాయట. అదేవిధంగా అష్టదళాలు అంటే ఈ పద్మపత్రాల వంటి ఆ కన్నులు ఎనిమిది కన్నులు కూడా ఏర్పడ్డాయట. ఆ నాలుగు ముఖాలకి ఎనిమిది నేత్రాలతోటి ఆ స్వామివారు శోభించారట. ఆనాటి నుంచి బ్రహ్మదేవుడు వారిని చతుర్ముఖుడుగా కీర్తించబడుతున్నాడు, చతుర్ముఖుడుగా ఆయన పిలువబడుతున్నారు. ఇంతకీ ఆయన తాను తానెవరు అనే విషయాన్ని అన్వేషణ చేయడం మొదలుపెట్టారు.